ఈరోజు తెలంగాణ సామాజిక చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు నర్రిస్వామి గారు మరియు లాయర్ సోషల్ జస్టిస్ ఫర్ అధ్యక్షులు ఈరోజు నారాయణపురం ఉచిత న్యాయ సేవ కార్యక్రమానికి విచ్చేశారు. అందులో భాగంగా ఆ క్లయింట్స్తో మాట్లాడి వాళ్ళ సమస్యను పరిష్కరించడానికి ముందుకొచ్చారు. ఆయనకి ఎప్పుడు ధన్యవాదాలు చెప్తూ అంతేకాకుండా ఆయన మాట్లాడాల్సింది కూడా కోరుచున్నాం.
ఈరోజు సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని తెలంగాణ సామాజిక చైతన్య వేదిక కార్యాలయంలో, అదేవిధంగా లాయర్స్ ఫోరం ఫర్ సోషల్ జస్టిస్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి న్యాయవాదుల సమక్షంలో ఈరోజు ఉచిత న్యాయ సలహా కేంద్రాన్ని ఈ ప్రాంత ప్రజలకు ఎలాంటి న్యాయాన్ని సలహాలు ఇవ్వడానికి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మా యొక్క సంస్థాన్ నారాయణపురం మండలంలోని సర్వేల్ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు, ఏ ఊరమ్మా మీది?
సర్వే.
ఎక్కడికి వెళ్ళి వచ్చినారు?
సర్వే.
ఏంది వచ్చినటువంటి బాధితులు ఉన్నారు ఇక్కడ. వృద్ధ దంపతులు అనేక మంది వచ్చారు. కర్షకులు, కార్మికులు అనేక మంది సమస్యల మీద వచ్చారు. ఇప్పుడు వృద్ధ దంపతులు మన ముందున్నారు. వారి యొక్క ఆవేదన ఏందో తెలుసుకొని వారి యొక్క కేసును పరిష్కరించడం కోసం సలహాలు ఇవ్వడం కోసం ప్రయత్నం చేద్దాం.
చంద్రమ్మ.
ఏం పేరు? ఏం చంద్రమ్మ?
ఈసం చంద్రమ్మ.
ఈసం చంద్రమ్మ. ఏ ఊరు మీది?
సర్వే.
సర్వేలు. నీ పేరేం పేరే పెద్దాయనా?
మారే, ఈసం మారే.
ఈసం మారయ్య. ఏ ఊరు మీది?
సర్వేలు.
సర్వేనా? ఏం పని చేసేది ఇంతకుముందు?
వ్యవసాయమే. కొంత కూలి చేసేది.
ఎందుకు వచ్చినారు మీరు వీడికి? వీడికి ఎందుకు వచ్చినారు?
ఇది చిన్నపాటి మాకు గొడవ జరుగుతుంది, వాటి గొడవ కొరకు.
ఏం గొడవ?
మా పెద్ద కొడుకు మమ్మల్ని తిప్పలు పెట్టుడు, దెబ్బలు కొట్టుడు.
ఎన్నిసార్లు కొట్టిండు? ఎన్నిసార్లు కొట్టిండు?
ఓ, ఇక ఆయన కొట్టి అని చెప్పలేము.
ఎందుకు కొడుతుండు మరి?
ఈ చిన్నోడు పెళ్లి చేసుకున్నప్పుడు
ఓకే.
ఎందుకు వచ్చారమ్మా?
మమ్మల్ని బాధ పెడుతుంది కొడుకు.
ఎవరైనా?
పెద్ద ఆయన.
ఏం పేరు మీ పెద్ద కొడుకు పేరు?
వెంకటయ్య.
వెంకటయ్య. ఏం పని చేస్తాడు?
ఇక ఆయన బొమ్మలు వేస్తాడు, అన్ని వేస్తాడు, కలర్లు వేస్తాడు.
ఆహాహా.
గుళ్ళ మీద, గుళ్ళ మీద.
ఎన్ని సంవత్సరాలు మీరు కొట్టబట్టి, మిమ్మల్ని కొట్టబట్టి?
3 సంవత్సరాలు.
20 సంవత్సరాలు. ఆ పాతిల్లు కాడ ఆ పాలోడు తొలియగలేక నేను కూడా
పాతిల్లు ఉండేనా మీకు?
ఉన్న ఊడదీసుకొని ఇంకో కాడ వేసుకున్నాను.
ఆహా. ఎందుకు? ఆ ఇల్లు ఎక్కడ పోయింది మరి పాతిల్లు?
పాతిల్లు
ఎవరు అమ్ముకున్నారు?
పెద్ద ఆయన అమ్ముకుని సంతకం పెట్టించుకున్నాడు.
మీకు చెప్పిండా మరి?
చెప్పాడు, రాలే, ఏం కాదు రా అంటే పోయినాం.
మీకు అమ్ముతున్నా అని చెప్పలే?
చెప్పలే.
ఏమైనా చాటున సంతకాలు ఎందుకంటే
ఎందుకంటే ఏమని చెప్పిండు?
మన లేకుండా ఉంటాం.
ఏది
ఆ?
మన జాగా మనకే ఉంటుంది కానీ సంతకాలు అయితే పెట్టుండు అన్నాడు.
సంతకం పెట్టి ఏడిపోతే పెట్టమంటే పెట్టాం.
పెట్టినారు. మరి మీకు అమ్మిండే పైసలు వచ్చినాయని చెప్పిండా?
పైసలు ఎక్కడి?
ఇంకెక్కడి పైసలు ఎక్కడివి?
ఇంకా ఇంకా నాలుగు తంతుండు.
ఆ. తంతుండా? మరి ఏం చేయాలా మరి మీరు? ఆయన తంతుంటే కొడుతుంటే మిమ్మల్ని చూడకుంటే మరి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టొచ్చుగా మీరు.
పెట్టి వాళ్ళు పట్టించుకోలే.
ఎన్నో మార్లు
ఎన్నిసార్లు పెట్టినారు?
ఓ రెండు మూడు సార్లు వస్తే ఓ పిల్లగాని తీసుకొని వస్తే ఈ బుడ్డగాని ఈ బుడ్డ పిల్లగాని చిలకగా మమ్మల్ని కొడుతుండు, తిడుతుండు, చిలక కావాలంటుండు, ఇల్లు జాగా అమ్ముకుండు.
ఎన్నోసార్లు అయింది సారు.
ఆ.
మాతో సంతకం పెట్టించి ఎరకలేక మేము పెట్టినాం సంతకం.
ఎరకలే పెట్టినారు. మరి పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు పోయినారు మీరు మా కొడుకు మీద కేసు పెట్టమని?
5 సార్లు దాకా పోయినాం, 10 సార్లు దాకా పోయినాం.
10 సార్లు పోయినా కానీ కేసు పెట్టలేదా?
పెట్టలే వాళ్ళు అడిగిర్రు.
మరి ఈ పెద్దలకు సంబంధించింది ఆర్డీఓ అని ఉంటుంది, ఆర్డీఓ దగ్గర పోయినారా?
పోయినాం ఒక పాలి.
పోతే ఏమన్నాడు ఆయన?
ఇక ఏమైందో చెప్పిండు, మమ్మల్ని బాధ బాధ అయింది. వాళ్ళు వీళ్ళు తీసుకొచ్చిండు, ఎట్లెట్నో చేసిండు, ఇక ఎట్లనో చేసిన ఆడికి కూడా పోయినాం ఒక పాలి పోయినాం.
ఆడికి పోతే ఏమన్నాడు ఆయన? మేము కేసు పెట్టిస్తామన్నాడా?
అన్నాడు.
ఆ.
ఏది పెట్టేయలేదు, ఏది లేదు సార్.
ఏది లేదు.
ఆహాహా. ఇప్పుడు ఏంది మరి మీకు ఏం కావాలనుకుంటున్నారు? మీ కొడుకు మీద కేసు కావాలనా? మీకు న్యాయం ఎట్లా జరగాలనుకుంటున్నారు?
న్యాయం ఎట్లా చేస్తారో మీకే ఎరక,
ఎట్లా జరిగినా
ఎందుకు మా దగ్గరికి ఎవరు చెప్పినారు?
మీకే ఎరక.
ఎట్లా ఎందుకు వచ్చినారు మీరు?
అనేది
న్యాయం కావాలని వచ్చినారా?
న్యాయం కావాలి వచ్చినాం సారు.
మా దగ్గరికి రాకుండా న్యాయం కావాలి.
వాళ్ళు ఆయన మీ దగ్గర రావద్దు.
రావద్దు అమ్ముకోండు.
రావద్దు.
ఆ.
మేము మా అంతరం మేము ఉంటాము.
ఆ.
ఆ ఇల్లు కాడ ఏం చేస్తాడు? ఇగో వీడికి నాకు వస్తుంది.
పిల్లకి ఇస్తే అది నాకు కావాలి అని గొడ్డలు తీసుకొని నా పిల్లకాడ వస్తే ఇక మంది అందరు మా పిల్ల మీదకి వచ్చింది, నీదెక్కడే ఊరికి ఇస్తే నీకెక్కడ ఈ ఊళ్ళో ఎందుకుంటున్నావు అని వచ్చాడు.
ఆ. ఓల్ మీదకి వచ్చిన గొడవలు తీసుకొని? ఆహా, ఆ.
వచ్చిర్రు, వస్తే అందరు వస్తే వాళ్ళ మీద కూడా తిట్టిండ్రు. వాళ్ళ మీద తిడితే ఓ అమ్మ వచ్చి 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 అనగానే చప్పుడు చప్పుడు పోయి ఇంట్లో పండుకుండు. మళ్ళీ ఎప్పటి ఏది ఎరగలేక పండుకుండు.
సరే అమ్మా, సరే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా ఈ యొక్క మునుగోడు ప్రాంతంలో మేము జన్మించినటువంటి ఈ యొక్క నారాయణపురం మండల ప్రాంత ప్రజలందరికీ కూడా మరొకసారి తెలియజేయడం ఏంటంటే, ఎలాంటి లీగల్ సమస్యలు ఉన్నప్పటికీ, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా మా తెలంగాణ సామాజిక చైతన్య వేదికని సంప్రదించినట్టయితే మేము న్యాయపరమైనటువంటి సలహాలు ఇవ్వడానికి, మీకు న్యాయం చేయడానికి ముందుంటామని ఈరోజు మా పక్క గ్రామమైన మా ఉమ్మడి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఈసం మారయ్య, అదేవిధంగా ఈసం చంద్రమ్మ వారి యొక్క కుటుంబ సభ్యులు మా యొక్క సంస్థను సందర్శించడం, మా లాయర్స్ ఫోరాన్ని సందర్శించి మాకు న్యాయాన్ని చేకూర్చాలనుకోవడము ఒక విధంగా మా న్యాయవాద వృత్తి నుంచి మేము 100% ఎలాంటి భేషజాలకు పోకుండా, ఎలాంటి లేకుండా వాళ్ళకి న్యాయం చేసే వరకు కృషి చేస్తామని, ఇలాంటి కేసులు, ఇలాంటి ఇబ్బందులు ఎవరికి ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని సంప్రదిస్తే వీలైనంత వరకు త్వరగా వీరికి న్యాయం జరిగే విధంగా కృషి చేస్తామని, వీలైనంత వరకు ఈ యొక్క వీళ్ళు చెప్పేటటువంటి బాధితులు చెప్పేటటువంటి విషయం ఏంటంటే, స్థానిక పోలీసులని సంప్రదించినప్పుడు కూడా మాకు ఇంతవరకు న్యాయం చేయలేదంటున్నారు. కాబట్టి తక్షణమే స్థానిక పోలీసులు వీళ్ళపైన చట్టపరమైన వీళ్ళని బాధిస్తున్నటువంటి, ఇబ్బంది పెడుతున్నటువంటి వీళ్ళ కుమారులే కావచ్చు, అదేవిధంగా ఇతర కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకొని వాళ్ళపైన ఇమీడియట్లీ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా మా లాయర్స్ ఫోరం పరం నుంచి, అదేవిధంగా తెలంగాణ సామాజిక చైతన్య రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షునిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓకేనా అమ్మా మరి?
ఓకే, ఇల్లు కావాలండి, ఇల్లు.
అయ్యా
అది బండి.
ఎంతమందికి చెప్పినా ఇల్లే సారు. ఊళ్ళో ఎవ్వరు కులం వాళ్ళు అందరూ పొద్దు పొద్దున్నట్టు వచ్చి కూర్చొని పొద్దు కూర్చొని నరుకుతున్నా కానీ మాకు లెక్కలేదని వాళ్ళందరూ అనుకోయారు. అనుకోయినాక కూడా చెప్పినట్టు గిట్ట అన్నాడు. వాళ్ళు రాసి ఇచ్చిండ్రు, నాకు కాగితం రాసి ఇచ్చినా కానీ అది ఆడబెట్టిండు. మళ్ళీ ఎప్పటి మాటలు పాడుతూ తిడుతాడు, నరుకుతాం అంటుండు, తిడతాం అంటుండు. ఇదే భయం అవుతుంది మాకు సారు. మీ దగ్గరకు వచ్చినాం సార్ మేము. మీ దగ్గరకు ఏం వాళ్ళు పట్టించుకుంటలేదు, మేము పట్టించుకోమని పట్టించుకోలేదు. పోలీసు వాళ్ళు కూడా వాళ్ళు పట్టించుకోలేదు సారు. ఇక ఎక్కడ మా బతుకులు ఏందని వచ్చినాం సార్ నీ దగ్గరికి వచ్చిన.
ఓకే అమ్మా, మేము న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు దర్జాగా ధైర్యంగా ఉండండి. ఆడ సీసీ కెమెరా పెట్టకపోయినా మరి సీసీ కెమెరా పెట్టించుకున్నారా? కెమెరా పెట్టుకున్నారా? ఎప్పుడైనా గొడవలు గిట్ట పట్టుకొని వస్తే మాకు ఫోన్ చేయండి. మేము ఏమున్నా సంప్రదిస్తే మేము పోలీసులకు ఫోన్ చేసి ఇమీడియట్లీ అక్కడ వాళ్ళని పంపిస్తాం. ఓకేనా?
ఎక్కడోళ్ళు అక్కడ బండంగానే ఇక చెలరేగుతాడు ఇక మాకు.
వస్తేనేమో ఎక్కడ అందరు బండాక ఎవరు వస్తారు సారు, ఎవరు వస్తారు, ఎక్కడ వాళ్ళు అక్కడ బండాక ఎంత కష్టపడతామని వాళ్ళు మంది అందరూ అనుకోరు. ఊళ్ళో అందరూ ఎవరు చెప్తారమ్మ, ఎంతమంది ఎవరు చెప్తలేరు, ఎవరు చెప్పిన ఏం తెలియదు, ఏం పుట్టుబడి అనుకోరు అన్నారు.
అంతేనా?
అని కూడా ఈ భయానికి పోయి అక్కడ ఊళ్ళో కూడా ఉన్నాం. మళ్ళీ ఈ ఊళ్ళో ఏంది దాన్ని తిట్టినా కానీ తీసుకొచ్చినా కానీ ఇంత ఉంటున్నాం కానీ ఈ సీసీ కెమెరా పెట్టిన కాంచి అమ్మ జర్ర జర్ర అంటుండు. అప్పటి సంది తెల్ల దాన్ని నరుకుతా నరుకుతా గొడ్డలే తీసుకొని వచ్చాడు.
సరే అమ్మా, మరి మీకు న్యాయం చేస్తాం లేండి.
న్యాయం చేయాలి సారు.
న్యాయం చేసి సారు, సారు మాకు
మాదే కాకుండా మా బిడ్డది కూడా న్యాయం చేయాలి.
బిడ్డ
అన్నీ చేద్దాం, మీరు ధైర్యంగా ఉండండి. ఇక పోండి.
ఆ ఇల్లు బిడ్డ నా బిడ్డ చేయించింది సారు.
ఇక మీరు దీవున్నాక ధైర్యం ఉండవాలి.
ఉండండి సారు, మీరు నాకు
ఓకే, ధన్యవాదాలు. మీరే కాదు, మీ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళని ఉన్నా కానీ చెప్పండి, పలానా వాళ్ళు న్యాయ కేంద్రం ఉంది, అడిగిపోతే న్యాయం చేస్తారని చెప్పండి, రాండి. ఉచితంగా, మీకు ఏం పైసలు తీసుకోలేగా, ఫ్రీగానే చేస్తాం.
చేయి సారు, పేదోళ్ళం మాకు ఏమి
మాకేమి ఇయ్యలే, ఇల్లు అమ్ముకుంటే మాకేమి ఇయ్యలే.
అది సంతకం పెట్టి చేస్తలేక మేము సంతకం పెట్టినాం.
ఓకే ఓకే అమ్మా, మంచిది. మరి
సంతకం పెడితే ఇక అది అటు అయిపోయింది, సంతకం పోయింది. పిల్లలు
రాసుకున్నాం, మీ సమస్య అంతా రాసుకున్నాము, మీకు న్యాయం చేస్తాం. ఓకేనా?
న్యాయం చేయరు సారు, కాలు మొక్కుతారు సారు, దండం చేస్తారు సారు.
పర్లేదు పర్లేదు, మా అమ్మలాంటావు నువ్వు, నీకు తల్లిదండ్రులు చేద్దాం.
చేయాలి సారు.
ఓకేనా?
మళ్ళీ చిన్న కొడుకు ఇంటికాడ ఉంటే నన్ను బాగుండు, ఆ నెలకు వచ్చే
సరే సరే, అన్నీ ఉంటాయి, మాట్లాడదాం.
ఊళ్ళో లేకుండా వచ్చిండు ఆయన్ని.
మీకైతే న్యాయం చేస్తా, అన్నదమ్ములు అంటే ఏముందో కానీ చూద్దాం, మీకు న్యాయం చేద్దాం. మీరు పేరెంట్స్ మిమ్మల్ని అటు హింసించొద్దాం. ఓకేనా? ఓకే, మరి వెళ్ళిరండి.
ఇల్లు కట్టిస్తున్నాను, కట్టియలే.